అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
వేదము వల్ల తెలియవలసి ఉంటే వేదం చదువుకున్న వాడిని ఏమంటాం? సామాన్యంగా శ్రోత్రియుడు అని చెప్పని అంటాం. కేనస్విత్ శ్రోత్రియో భవతి, ఎందువల్ల అతడు శ్రోత్రియుడవుతాడు? ఎందువల్ల, దేనివల్ల అతడు ఆ బ్రహ్మమును పొందుతాడు? దేనివల్ల రెండవది కలవాడు అవుతాడు? దేనివల్ల బుద్ధిమంతుడవుతాడు అని మరి నాలుగో ప్రశ్నలు వేశాడు. శృతేన శ్రోత్రియో భవతి. కేవలాచారము కాదు, శృతం అంటే శృతం అనే మాటకు అర్థము శాస్త్రమునందో వేద విద్య అని చెబుతారనుకోండి. శాస్త్రమునందు గురువు చెప్పినటువంటి వాక్యముల యందు విశ్వాసము కలిగి వాటి అర్థమును తెలుసుకొనటము శృతము అని అర్థం చెప్పుకోవాలి. కానీ తపసా విందతే మహత్. మహత్ అంటే ఇక్కడ బ్రహ్మము అన్నాడు. బ్రహ్మముని ఎలా పొందగలుగుతాడు అని అంటే తపసా. ఇక్కడ తపస్సు అంటే ఏమిటంటే శాస్త్రవాక్యములు, గురువాక్యములు, వాట్లను మననము చేయటమే తపస్సు అని. శాస్త్ర గురువాక్యములను మననము చేయటం ద్వారా అతను దాన్ని తెలుసుకొనటము జరుగుతుంది. ధృత్యా ద్వితీయవాన్ భవతి. రెండవది కలవాడు ఎలా అవుతాడు అంటే ఆ రెండవది ఏమిటి సహాయం అయ్యేటటువంటిది? ధృతి మాత్రమేను అన్నాడు. ధృత్యా ద్వితీయవాన్ భవతి. కేనచ బుద్ధిమాన్, దేనితోటి బుద్ధిమంతుడవుతాడు అని ప్రశ్న వేశాడు. బుద్ధిమాన్ వృద్ధ సేవయ, పెద్దల్ని సేవించడం కంటే బుద్ధిమంతుడు అవడానికి వేరే మార్గం లేదు అన్నాడు. పెద్దలంటే ఎవళ్ళు? ఉత్తమ జ్ఞాన వృద్ధునా నొప్పేనేని అని అన్నాడు. జ్ఞాన వృద్ధుడు ఎవరో అతడు పెద్ద. అంచేత ఎవడు జ్ఞానవేత్త ఉన్నాడో అతన్ని సేవిస్తే ఇతడు బుద్ధిమంతుడవుతాడు. ఆహా, అయితే ఎవడు జ్ఞానవంతుడో అతన్ని సేవించాలి. ఆ జ్ఞానవంతుడైన వాడిని ఏమంటున్నాం మనం? బ్రాహ్మణుడు అని అంటున్నాం. కిం బ్రాహ్మణానాం దేవత్వం తస్య ధర్మసతామివ కశ్చేషాం మానుషోభావ కిమేషాం అసతామివ. బ్రాహ్మణులకు దేవత్వం కలిగించేటటువంటిది ఏమిటి? సజ్జనులకు ధర్మమైనటువంటిది ఏమిటి? వాళ్ళలో మానుషోభావ అంటే లోపం అన్నమాట. వాళ్ళలో లోపం అని చెప్పదగినటువంటిది ఏమిటి? అసజ్జనులలో ఉండేటటువంటి లోపం వంటిది వాళ్ళల్లో ఉండేది అని రెండు ప్రశ్నలు ప్రధానమైనవి వేశాడు. వేస్తే దానికి ధర్మరాజు గారు జవాబు చెప్పాడు. స్వాధ్యాయ ఏషాం దేవత్వం, వేదాధ్యయనమే బ్రాహ్మణునిలో ఉండే దేవలక్షణం. వేదాధ్యయనం చేస్తే అంటే బ్రహ్మ ప్రతిపాదకమైనటువంటి విద్యా సముపార్జనమే బ్రాహ్మణునిలో ఉండేటటువంటి దేవత్వం. తపయేషాం సతామివ, ఇదే సజ్జనులలో ఉండే తపస్సు వంటిది. అందులో అదే సజ్జనులో ఉండే ధర్మం. మరణం మానుషోభావ అంటే మరణము పొందడము అంటే ఆ జ్ఞానము లేకుండగా ఉండడము. సరిగ్గా ఎలాగా అసజ్జనులకు పరివాదము నింద ఎటువంటిదో వీరు ఆ జ్ఞానము పొందకుండగా ఉండడమే అటుదవుతుంది. యక్షుడు దాని మీద బ్రాహ్మణుల విషయంలో చెప్పావు, క్షత్రియుల విషయంలో చెప్పు, క్షత్రియుల విషయంలో ఉత్తమమైనటువంటిది ఏమిటి, వాళ్ళల్లో దేవత్వం ఏమిటి అంటే దానికి సమాధానం చెప్పాడు.
విశ్వస్త్రమేషాం దేవత్వం క్షత్రియ శబ్దంలోనే ఉంది. క్షతాత్రాయతైతి క్షత్రియ అని, దెబ్బ నుంచి కాపాడేవాడు క్షత్రియుడు. అంటే లోకాన్ని రక్షించాలి వాడు. స్వధర్మానుష్ఠానం చేసేటటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అతడు చూడాలి. దానికి సాధనమైనటువంటివి బ్రహ్మజ్ఞానము కలిగేటటువంటి వాడికి ధర్మమే అక్కడ ముఖ్యమైనటువంటిదైతే వేదాధ్యయనము ముఖ్యమైనది, బ్రహ్మజ్ఞానమును కలిగించేటటువంటి విద్యార్జనము ముఖ్యము బ్రాహ్మణునికైతే, ఇతడు రక్షకుడు ఎప్పుడైతే అయ్యాడో రక్షణకు అవసరమైనటువంటి ఆయుధములు ఇతనికి ముఖ్యమైనవి అవుతాయి. ఇంక ఇతనిలో ఉండేటువంటి లోపం ఏమిటంటే భయం వై మానుషోభావ. అతడికి భయం అనేది ఉండకూడదు. నా ప్రాణం పోతుందేమో, ఇది నేను సాధించలేనేమో అని ఈ రకమైనటువంటి భయం అనేది అతనిలో ఉండకూడదు. అలాగే పరిత్యాగ ఉండకూడదు. ఇంకొకటి ఏమిటంటే స్వధర్మ పరిత్యాగం ఉండకూడదు. అక్కడ ఏదో జరుగుతూ ఉన్నది మనకెందుకులే అని చెప్పని ఊరుకోకూడదు. ఆపదలో ఉన్నటువంటి వాడిని రక్షించడం అనేటటువంటిది క్షత్రియుడు చేయవలసినటువంటి, అంటే సాధన సంపత్తిని కూడా చెబుతున్నాడన్నమాట. స్వధర్మం వల్ల కదా అతడు తరించేటటువంటిది. బ్రాహ్మణుని ధర్మం ఏమిటి, క్షత్రియ ధర్మం ఏమిటి, ఇలా చెప్పి మిగిలినటువంటి వాటిని కూడా చెబుతున్నాడు. కిమేకం యజ్ఞియం సామ కిమేకం యజ్ఞియం యజుః కాచైషాం వృణుతే యజ్ఞం తాం యజ్ఞో నాతివర్తతే అని మరి ఒక 4 ప్రశ్నలు ప్రధానంగా వేశాడు ఈయన. శమాదీనాం ప్రాణజయాదీనాంచ అసంభవే యజ్ఞాద్యేవ కర్తవ్యం ఇత్యాహ. బ్రాహ్మణునిలో సమాధులు ఉండాలి అన్నాడు. ఈయనలోనేమో ధైర్యాదులు ఉండి క్షత్రియునిలో ప్రయత్నము చెయ్యాలి అని చెప్పాడు. అవి లేవండి, అప్పుడు ఏం చెయ్యాలి? ఆ సుగుణ సంపత్తి వీళ్ళకి కలగలేదు. అప్పుడు యజ్ఞాదులు ఆచరించడము అని. సమాధులు లేకపోతే కర్మ ఆచరిస్తే దానివల్ల ఇవి కలుగుతాయి, అంచేతన యజ్ఞాదులు ఆచరించాలి అని. అందుకోసమని దాన్ని గురించి చెప్పుకుని వస్తూ వస్తూ యజ్ఞీయమైనటువంటి సామ ఏమిటి అంటే ప్రాణో వై యజ్ఞీయం సామ, ప్రాణమే యజ్ఞ సంబంధమైనటువంటి సామ, మనస్సే యజ్ఞ సంబంధమైన యజస్సు. అందులో ముఖ్యమైనటువంటి రుగేకా వృణుతే యజ్ఞం, ముఖ్యమైనటువంటి రుక్కే ఆ యజ్ఞమునకు ఉపకరించేటటువంటిది. ఆ యజ్ఞము ఆ రుక్కుని అతివర్తించి అది ప్రవర్తించదు అని చెప్పాడు. మళ్ళీ యక్షుడు దాని మీద హింసిదావపతాం శ్రేష్టం, వర్షించే వాటిల్లో శ్రేష్టమైనది ఏమిటి?
మరి కింస్విత్ నివపతాం వరం, చల్లేటటువంటి వాటిల్లో శ్రేష్టమైనది ఏమిటి? మరి స్థిరముగా ఉండే వాటిల్లో శ్రేష్టమైనది ఏమిటి? ఫలమునిచ్చే వాటిల్లో శ్రేష్టమైనది ఏమిటి అని ప్రశ్న వేశాడు. వర్షమే చల్లేటటువంటి వాటిల్లో, కురిసేటటువంటి వాటిల్లో శ్రేష్టమైనది. చల్లే వాటిల్లో శ్రేష్టమైనది బీజం. ఇక ప్రతిష్ట కలిగించేటటువంటి వాటిల్లో గోవులు శ్రేష్టమైనటువంటివి. ఎందువల్ల? వాటి వల్ల వచ్చినటువంటి వాటితోటి కదా హోమాదులు చేసేటటువంటివి, ఆజ్యం మొదలైన వాటి వల్ల. ఫలమునిచ్చే వాటిలలో పుత్రుడే శ్రేష్ఠుడు. ఇహలోక సౌఖ్యమునే, వార్ధక్యాదులలో ఇహలోక సౌఖ్యమునే కాకుండా పరలోకంలో కూడా ఉన్నప్పుడు మరి పితృక్రియలు మొదలైనవి ఆచరించడం ద్వారా సౌఖ్యం కలిగిస్తాడు గనక ఫలం ఇచ్చే వాళ్ళలో పుత్రుడే శ్రేష్ఠుడు. ఇంద్రియార్థాన్ అనుభవన్ బుద్ధిమాన్ లోక పూజిత సమ్మత సర్వభూతానాం ఉచ్ఛ్వసన్ కో నజీవతి అని దీని మీద ఇంకొక ఇంతవరకు కొన్ని సాధనములను చెప్పి ఇతోపి సాధనాద్భ్రష్ట యస్తం నిందతి. యజ్ఞాదులను ఆచరించాలి అంటే పుత్రుడు కలిగి ఉండడము, మరి గోవుల విషయం చెప్పడము, జ్ఞానాన్ని పొందడము, ఈ విధముగా కొన్ని సాధనములను గురించి చెప్పాడు కదా. ఈ సాధనములు కూడా వాడికి పనిచేయడండి, వాడు ఇంకా ఏం ఆచరించాలి అనే దానికి ఈ ప్రశ్న వేస్తున్నాడు. ఇంద్రియార్థాన్ అనుభవన్, తాను ఇంద్రియ విషయములను అనుభవిస్తూ కూడా బుద్ధిమంతుడై లోకపూజితుడై అందరికీ ఇష్టముగా ఉంటూ కూడా, లోక సమ్మతుడుగా ఉంటూ కూడా, సర్వ ప్రాణిప్రియుడుగా ఉంటూ కూడా జీవించి కూడా జీవించుకున్నవాడు ఎవడున్నాడు అంటే స్వధర్మ భ్రష్టుడైనటువంటి వాడు ఎవడు? ఎటువంటి వాడిని స్వధర్మ భ్రష్టుడు అని మనం అనవలసి ఉంటుంది అని అంటే దేవతలు, అతిథులు, భృత్యులు, పితృదేవతలు ఉన్నారే, వారిని ఎవరిని ఎలా చూడాలో, వారి ఎవరి పట్ల ఏ విధముగా ప్రవర్తించాలో, అంటే ఏ ఏ కృత్యములు తాను ఆచరించాలో వాటిని అన్నీ చెయ్యాలి. దేవతలకు అర్చనము, అతిథులకు ఆతిథ్యము, భృత్యులను పోషించడము, పితృదేవతలకు వారికి చేయవలసినటువంటి క్రియలు చేయటము, తనకు అవసరమైనటువంటి వాటిని తాను ఆచరించుకోవడము, ఇవి చేస్తూ ఉంటే చేయని వాడు ఉన్నాడే, ఇవి చేయని వాడు, వాడు ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఉన్నప్పటికీ కూడా వాడు జీవించిన వాళ్ళలో లెక్క కాదు. అంటే సాధన భ్రష్టుడు అయిపోయాడు వీడు.
ఆత్మతత్వం తెలుసుకొనడానికి వీడు అర్హుడు కాకుండా పోతాడు. అనాదిమత్వేన పూజిత సమ్మత నా నిర్వపతి నా ప్రయచ్చతి దేవతాదిభ్య. ఇదిగో ఇవి ఆచరించినటువంటి వాడు అయోగ్యుడని చెప్పవలసి ఉంటుంది. సాధనాదులను వీడు కోల్పోయినటువంటి వాడుగా చెప్పవలసి ఉంటుంది. అవి కూడా మరి చేయలేదు. ఇక వాడు ఎలా బతకాలి? వాడు ఇంద్రియములను నిగ్రహించక్కర్లేదు, తపస్సు చెయ్యక్కర్లేదు, మిగిలినవేవి ఇవన్నీ చేతకాకపోయినా అతి ముఖ్యమైన మాతాపితృ శుశ్రూషణం చేస్తే చాలు వాడు తరిస్తాడు అన్నాడు సాధనములో ఒకటి చెప్తూ. కింస్విత్ గురుతరం భూమే, అది చెప్పడం కోసమని ఏమనంటే భూమి కంటే బరువైందేమిటి, మరి ఆకాశము కంటే ఎత్తైనదేమిటి, వాయువు కంటే తీవ్రమైనటువంటిది ఏమిటి, గడ్డి కంటే అధికంగా ఉండేది ఏమిటి అన్నాడు. భూమి కంటే మాతా గురుతరా భూమేహే, భూమి కంటే గొప్పది బరువైనది అంటే గౌరవం దాని మించి వచ్చిందే కదండి. గొప్పతనం అనడానికి మనం ఏమంటాం? గౌరవం, గురువు అంటే బరువు అయినది అని అర్థం. గురు శబ్దం మీద నుంచి వచ్చిందే గౌరవము అని. అంటే అతనికి చాలా మర్యాద ఉన్నది, ఇతరులు ఎక్కువ అతన్ని ఆదరిస్తారు, గౌరవ పూజ్యభావంతో చూస్తారు అనడానికి అతనికి ఎక్కువ గౌరవం ఉన్నది అని అంటాం. చూడండి, మానవుల ఆలోచన ఏ భాషలోనైనా ఒక భాష వేరుగా వచ్చింది కానీ ఆలోచన ఒకటిలాగా. ఇంగ్లీష్లో చూడండి, అతనికి చాలా వెయిట్ ఉందండి అంటారు. వెయిట్ అంటే బరువు అని అర్థం. అక్కడ కూడా అదే. తెలుగులో కూడా అచ్చ తెలుగులో తిక్కన్న గారు ఈ అర్థంలోనే వేశాడు. వ్రేకనితనము అన్నాడు. వ్రేగు అంటే భయము అని అర్థం, వ్రేకనితనము అంటే గౌరవము అని అర్థం. సరిగ్గా అలాగే. అంచేతను అన్నింటిలోకి బరువైంది ఏది అనే మాటకు అర్థం ఏమిటంటే ఎక్కువ గౌరవం కలిగినటువంటిది ఏది, గౌరవించవలసినది ఏది అన్నమాట. తల్లి గౌరవించవలసినటువంటిది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.